దేవరకొండ మండలం తూర్పల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ నాగవరం ప్రభాకర్ రావు గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. మీరు గతంలో మాజీ సర్పంచ్గా కొనసాగారు సార్.
అవునండి,
కొనసాగిన కాలంలో మీ గ్రామంలో, మీ గ్రామ పంచాయతీలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం అందించారు సార్ మీరు?
మేము గ్రామంలో డ్రైన్స్ మొత్తం మేము కట్టాము, వాటర్ ట్యాంక్ కట్టాము, అన్ని తండలకు రోడ్డు వేసాం, విలేజ్లో సీసీ రోడ్లు వేసాం. మేము అప్పుడు మా పీరియడ్లో చాలా మంచి కా మంచి పీరియడ్, మంచిగా చేసే చేయగలిగినాం. జనం కూడా అనుకూలంగా ఉన్నారు, ఎవరు వ్యతిరేకత లేదు మాకు, అందరూ అనుకూలంగా ఉన్నారు, బాగా చేసాం, చేయగలిగినాం.
సార్ మీరు గతంలో సర్పంచ్గా ఉన్న కాలంలో కేంద్రం నుంచి కానీ రాష్ట్రాల నుంచి ఎలాంటి నిధులు గ్రామ పంచాయతీకి అందేవి? అవి ఎలా మీరు సద్వినియోగపరిచారు?
మాకు మా పీరియడ్లోనే ప్రారంభమైంది రోజ్గారు. రోజ్గార్ అనేది మా పీరియడ్లో ప్రారంభమైంది. దాన్ని మంచిగా వినియోగించుకున్నాం గ్రామాభివృద్ధికి.
గతంలో ఎలాంటి మౌలిక సదుపాయాల విషయంలో కానీ మీ గ్రామాన్ని ఆదర్శ గ్రామం వైపు అభివృద్ధి చేయడానికి మీ యొక్క కృషి ఏ విధంగా ఉందంటారు?
మాది గ్రామ పంచాయతీ, మా దగ్గర ఏడు తండాలు ఉన్నాయి. అన్ని తండాలకు రోడ్డు వేయగలిగినాం మేము.
సార్ మీరు గతంలో కూడా పిఎస్సిఎస్ చైర్మన్ కూడా పనిచేశారు, సింగిల్ విండో చైర్మన్గా పనిచేశారు.
అవును అవునవును.
సింగిల్ విండో చైర్మన్ చేస్తున్న కాలంలో ఆ రైతులకు ఆ సింగిల్ విండో ఆ సొసైటీ నుంచి రైతులకు రుణాలు కానీ, విత్తనాలు కానీ, ఎరువులు కానీ మద్దతు ధర ఏ విధంగా లభించింది అంటారు?
మద్దతు ధర అంటే మా దగ్గర సింగిల్ విండోలో అప్పుడు అప్పుడు ప్రారంభం కాలే ఎరువులు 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 ఇప్పుడు ఇప్పుడు అయినాయి, కానీ గతంలో లేకుండే. మేము ఉన్నకాడికి ధాన్య సేకరణ చేసేది. మాకు ప్రభుత్వం కూడా అన్ని రకాల సహకారం ఉండేది మాకు, మేము అన్నీ చేయగలిగినాం.
రైతులకు వ్యవసాయంలో ఆ వ్యవసాయ ఆధునిక వ్యవసాయం వైపు మళ్ళడానికి కానీ, లేకపోతే పెస్టిసైడ్ విషయంలో కానీ, ఆ పురుగు మందులు కానీ, విత్తనా ఇప్పుడు ఏదైతే విత్తనాలు సబ్సిడీ విత్తనాలు కావచ్చు, ఆ వ్యవసాయానికి కావాల్సిన పరికరాలు కావచ్చు, అవి మీ సొసైటీ నుంచి ఏ విధంగా అందాయి అంటారు గతంలో?
అప్పుడు పరిమితమైన నిధులు మాకు పరిమితమే ఉండే, పెద్దగా లేకుండే. ఇప్పుడు రాను రాను రకరకాలుగా పెరిగినాయి. ఇప్పుడు చేయగలుగుతున్నాం, అప్పుడు ఏం చేయలేని పరిస్థితులు ఉన్నాం. ఉన్న కాడికి చేయగలిగినాం. ఒక మౌలిక రోడ్లు చేయగలిగినాం, వా వాటర్ చేయగలిగినాం. మా దగ్గర ఒక కిలోమీటర్ల కొద్ది నీళ్ళు తెచ్చుకునేది. మేము తొంభైలోనే వాటర్ ట్యాంక్ కట్టాం, దాంతో ఇంటింటికి నల్లాలు వేయగలిగినాం.
సార్ గతంలో మీరున్న కాలంలో సాగు విధానం ఏ విధంగా ఉంది రైతులకు వ్యవసాయంలో?
సాగు సాగు బాగుండింది మాకు. మా మా విలేజ్ వరకు అయితే వాటర్ సోర్స్ బాగుంది, గ్రౌండ్ వాటర్ బాగుంది, దాంతో బాగా చేయగలిగినాం. ఒక్క ఒక పీరియడ్లో వర్షాలు లేక ట్యాంకులు నిండక కొంత ఇబ్బంది అయింది అనుకోండి. తర్వాత ఇప్పుడు మళ్ళీ మంచిగా పుంజుకున్నది.
సార్, గతంలో ఆ డైరెక్టర్లకు కావచ్చు, చైర్మన్, వైస్ చైర్మన్లకు కావచ్చు, మీ పాలక మండలికి ప్రభుత్వాల నుంచి ఎలాంటి గౌరవం దక్కేది? మీకు ప్రోటోకాల్ ఉందా సార్ గతంలో కానీ ఇప్పుడు కానీ?
ఉన్నది, ప్రోటోకాల్ ఉన్నది.
మీరు సంవత్సరానికి ఎన్ని మీటింగ్లు నిర్వహించేవారు సింగిల్ విండో సంఘంలో? మరి రైతుల నుంచి ఎలాంటి స్పందన వచ్చింది?
మూడు నెలలకు ఒక మీటింగ్ పెట్టేది, మూడు నెలలకు ఒకటి పెట్టేది, సంవత్సరానికి ఒక నాలుగు మీటింగ్లు పెట్టేది.
గతంలో గతంలో ఉన్న ప్రభుత్వాలు వ్యవసాయానికి ఎలాంటి అభివృద్ధి సంక్షేమం అందించినాయి?
గౌతమ మితమే, పరిమితమే, పెద్దగా లేకుండే. ఇప్పుడు కేసీఆర్ వచ్చే కాడంటే పెరిగినాయి కానీ అంతకుముందు పేరు లేకుండే.
సార్, ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏదైతే తెలంగాణ రాష్ట్రం నీళ్లు, నిధులు, నియామకాలు వచ్చిన తర్వాత ఈ గత పదేళ్లలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు?
చెప్పలేనంత అభివృద్ధి జరిగిందండి. ఇప్పుడు అన్ని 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 రకాలుగా అన్ని రకాల జనాలకు అందుబాటులో ఉన్నది, అన్ని రకాల సేవలు చేసింది గవర్నమెంట్.
కేసీఆర్ ప్రభుత్వంలో వ్యవసాయానికి రైతులకు ఎలాంటి సంక్షేమం మేలు జరిగిందంటారు?
వ్యవసాయానికి కేసీఆర్ గవర్నమెంట్లోనే ట్రాక్టర్లు అన్ని రకాలుగా మౌలికమైన సదుపాయాలు చేసింది.
రైతులకు ఏదైతే పంట నష్టపోతే కానీ వాళ్ళకు ఇన్సూరెన్స్ సదుపాయం కానీ లేకపోతే పెట్టుబడి సాయం కానీ ఏ విధంగా అందిందంటారు?
ఇన్సూరెన్స్ ఉన్న వినియోగించుకున్న వాళ్ళు వినియోగ అందరూ వినియోగించుకోలే. ఈ కామన్ పీపుల్స్కి ఎట్టుందంటే అప్పుడు ఈ ఇన్సూరెన్స్ చేస్తే ఏం పోతుందో ఏమొస్తుందో అన్నట్టు ఉండేది. అందరూ వినియోగించుకోలే. వినియోగించుకున్న వాళ్ళకు లాభం జరిగింది.
సార్, గత పదేళ్ళ బీఆర్ఎస్ పాలనలో మిషన్ కాకతీయ ఏ విధంగా అభివృద్ధి జరిగింది? మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్ల నీళ్ళు అందినాయా?
మే నేను చేయగలిగిన కదా, మా నేను చేయగలిగిన మా ఊర్లో ట్యాంక్ ఓడే ట్యాంక్ కట్టి నేను నేనే ఫస్ట్ అక్కడి నుంచి అందరికీ ఇల్లు ఇల్లుకు నల్లాలు చేయగలిగినాం.
గతంలో బీసీలకు బీసీ బంధు కానీ, దళిత దళిత బంధు కానీ, యాదవుల గొర్రెల పంపిణీ ఏ విధంగా జరిగింది ఈ గ్రామంలో?
అవి ఏవి లేదండి. మొన్న కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినాక తప్ప, టీఆర్ఎస్ గవర్నమెంట్ తప్ప అంతకుముందు ఎక్కడి ఈ స్కీములే లేవు. ఈ గొర్రెలు కానీ బర్రెలు కానీ దళిత బంధు కానీ ఏవి లేకుండే. ఇప్పుడు అన్నీ కేసీఆర్ ఒక్కడే చేయగలిగిండు, ఆయన ఒక్కడే చరిత్ర నిలవగలుగుతాడు.
గతంలో విద్యా వైద్యం ఏ విధంగా ఉంది బీఆర్ఎస్ పాలనలో?
విద్య విద్య పర్వాలేదు, బాగున్నది, అందరి ప్రోత్సాహం ఉన్నది. ఇప్పుడు చూడండి, దళితులకు కూడా అమెరికా పంపనీకి ఇరవై ఇరవై లక్షలు ఇచ్చి పంపాడు. అంతకుముందు ఎవరూ చేయలేదు.
ఏది విద్య విదేశీ విద్యా నిధి పథకం.
ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారెంటీ ఆరు గ్యారెంటీ ఎట్లా అమలవుతున్నాయి? ప్రజలు ఎలా ఉంటుంది స్పందన?
ఎంత పెద్ద సున్నా అండి ఈ గవర్నమెంటు. మరి ఏ రకంగా ఆలోచిస్తారో వాళ్ళు కానీ ఏమాత్రం లేదు, ఏమాత్రం అందరికీ అందుబాటులో లేవు. ప్రక ప్రకటనలు మాత్రం చేస్తున్నారు కానీ ఇచ్చేది మాత్రం జీరో.
ఇప్పుడు గత మొన్న రైతులకు రెండు లక్షల రుణమాఫీ జరిగిందంటే కొంతమంది కాలేదంటున్నారు. ఇంకా
ఎవరికి వచ్చిందండి? ఎవరికి రాలేదు. ఏదో కొద్దిగా ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ వచ్చిందేమో, థర్టీ పర్సెంట్ వచ్చిందేమో, అంతేగాని సెవెంటీ పర్సెంట్ లేదు.
కా
వాళ్ళు మన ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు మొత్తం ఇస్తా అన్నాడు, ఇయ్యలే. అన్నీ చెప్ప చెప్పడం వరకే, ప్రకటన వరకే జరుగుతుంది తప్ప ఇచ్చేది అయితే ఏం లేదు.
ఐదు వందలకు సన్న సన్న ఓట్లకు ఐదు వందల బోనస్ అంతుందా?
ఎవరికి ఇయ్యలే, సన్న ఓట్లకు రాలేదు. అసలు పే పేమెంటే ఇస్తలేరు, ధాన్యం కొనుగోలు పేమెంటే ఇస్తలేరు. చాలా ఒక పరిపాలన అనేది దిగు దిగజారిపోయింది ప్రభుత్వం. ఇంత అధ్వానంగా అసలు ఏనాడు కూడా లేకుండే ఈ ఈ ఒక్క టర్మే అన్యాయం అయిపోయింది. ఇరవై ఈ రెండు సంవత్సరాల నుండి అసలు పాలనే లేదు.
ఇటీవల ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరణ చేశారు. ఇందిరమ్మ ఇండ్లకు రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. పేదలకు నిరుపేదలకు ఏ విధంగా అందుతున్నాయి మీ గ్రామంలో?
వచ్చినాయి రేషన్ కార్డు కొంత వచ్చినాయి అనుకోండి, అందరికీ రాలేదు కానీ కొంతమందికి వచ్చినాయి రేషన్ కార్డులు వచ్చినాయి. ఏ మిగతా అయితే ఏది రాలేదండి.
సార్, గత ప్రభుత్వ హయాంలో ధరణి పోర్టల్ వల్ల ఎన్నో భూములు అన్యాక్రాంతమైనాయని ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఈ భూభారతి చట్టం ద్వారా రెవెన్యూ సమస్యలు రైతులకు తీరే అవకాశం ఉందంటారా?
ఈ ఒకటే అండి, పేరు మార్చిందే కానీ ఆనాడు జరిగింది జరిగింది ఏది లేదు. అన్నీ జరిగినాయి, అందరికి ఉపయోగపడినాయి. ఇప్పుడు వీళ్ళు కొత్తగా కొత్త అంటే వాళ్ళు కూడా చేస్తున్నారు అనుకోండి, కానీ దానికంటే భిన్నంగా ఏం లేదు.
గతంలో వీఆర్ఓ వీఆర్ఎస్ తొలగించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు అదే వ్యవస్థ కాంగ్రెస్ తెస్తుంది. ఎట్లా ఉంటుంది అంటారు?
ఇక అది చాలా అన్యాయమైన పరిస్థితి. ఎందుకంటే విఆర్ఓ అనేటోడు వాడి స్వార్థమే ఎక్కువ ఉంటుంది తప్ప ప్రజలకు అనుకూలంగా ఉండరు. ఎందుకంటే పటువేరు పటువారి వ్యవస్థలు ఉన్నట్టే విఆర్ఓలు ఉన్నారు. ఏనో ఒకరిద్దరు ఉంటే చెప్పలేం కానీ ఎక్కువ భాగం అయితే అందుబాటులో అయితే లేదు, న్యాయం అయితే జరగలేదు.
ఎందుకు ఎక్కడ ఇబ్బంది జరుగుతుందని మీరు బాగా ఒక సీనియర్ నాయకుడిగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు రె ఇప్పుడు ఒక్కటి అండి, రెవెన్యూ ఆఫీసర్స్ కింది నుంచి పై స్థాయి వరకు ఎవరికి కరెక్ట్ లేరు. మనం అనొద్దు కానీ అది పద్ధతి అయితే కరెక్ట్ లేదు. ఎవరు వినియోగించు తింది ఏం తిందామనేది ఆలోచన తప్ప ప్రజలకు మేలు చేద్దామనే ఆలోచన లేనే లేదు, చిత్తశుద్ధి లేదు.
చిత్తశుద్ధి లేదంటారు. ఇప్పుడు గత బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఉన్న మాజీ ఎమ్మెల్యే రవీంద్ర నాయక్ గారు ఓటమి గల కారణం ఏంది?
ఓటమి కానీ ఆయన పర్లే, అందరికీ అందుబాటులో ఉండేది. కానీ ఈ జనాల మార్పు ఇప్పుడు కేసీఆర్ అన్నీ చేసిండు, అలా దెక్కలేనని స్కీములు పెట్టిండు, ఎందుకు ఓడగొట్టిండు? దానికి అర్థం లేదు, దానికి ఎందుకు పోయడానికి ఏం చెప్పలేని పరిస్థితి.
ప్రస్తుతం మరి ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి గెలిచిన ఎమ్మెల్యే బాలునాయక్ గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరుగుతుందంటారు? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
నిధులు లేవు, ప్రజలకు బాలనాయకు చేసే ఆయన వీలుంటే చేయగలుగుతే వస్తే గవర్నమెంటే ఇస్తలేదు, ఆయన ఏం చేయగలుగుతాడు?
సార్, కేసీఆర్ గారు గత పదేళ్లలో ఏదైతే తండాలను నూతన గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేసిండ్రు, తండాలను నూతన గ్రామ పంచాయతీ చేసిన తర్వాత ఆ నూతన తండ గ్రామ పంచాయతీలు ఏర్పడ్డ తర్వాత ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు?
అన్నీ జరిగినాయండి. ఆ తండాల ప్రత్యేక గ్రామ పంచాయతీ కావడం వల్ల అందరూ వాళ్ళు స్వయంగా అన్నీ చేసుకోగలిగారు. అన్ని రోడ్లు, ఇండ్లు ఒక్కటని చెప్పలేం ప్రతి. ఎందుకంటే ఇప్పుడు ఈ ఊరికి ఎనిమిది తండాలు ఉన్నాయి. ఎనిమిది తండాలకు మనం అందరు కాన్సన్ట్రేట్ చేయలేం. వా అతను ఒక్క గ్రామ పంచాయతీ కాబట్టి అది చేయగలుగుతాడు. అది దానివల్ల ప్రజలకు ఉపయోగపడింది,
అంటే నూతన గ్రామ పంచాయతీలు తండాలు నూతన గ్రామ పంచాయతీలు ఏర్పడడం వల్ల గ్రామాల అభివృద్ధి ఇంకా మెరుగైందంటారు.
మెరుగైంది, చాలా మెరుగైంది.
ఇటీవల కాంగ్రెస్
ఇప్పుడు అంటే మా ఎనిమిది తండాలకు మేము ఊరు చూసుకునే సరిపోయేది, ఆ తండాలకు ఎన్నడూ పోకపోయేది. ఇప్పుడు ఆ గ్రామ పంచాయతీ ప్రత్యేక అతను అక్కడే ఉంటాడు కాబట్టి అన్నీ అందరికీ అందుబాటులో ఉంటాడు, చేయగలుగుతాడు అట్లా.
సార్ కాంగ్రెస్ పార్టీ ప్రధానమైన ఆరోపణ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసింది గత పదేళ్ళ బీఆర్ఎస్ పాలన, కాళేశ్వరం కూలేశ్వరం చేసింది అని ఆరోపణ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
ఇప్పుడు కాదండి, ఇప్పుడు ఆరోపణ చేసి కరెక్టే.
దీన్ని మీరు
పార్లమెంట్లో కేంద్ర మంత్రి అనౌన్స్ చేసిండు, రెండు లక్షల యాభై రెండు వేలు తప్ప మూడు లక్షల యాభై లక్షలు తప్ప మూడు కోట్ల యాభై లక్షలు తప్ప వేరే అప్పు లేదు అని చెప్పిండు. వీడేమో ఎనిమిది కోట్లు ఏడు కోట్లు అని చెప్తున్నారు. అంత తప్పుడు ప్రచారమే. కానీ ఎనిమిది లక్షల కోట్లు అని చెప్పిండ్రు.
ఎనిమిది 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 లక్షల కోట్లు అంటున్నారా?
ఆయన పార్లమెంట్ సాక్షిగా చెప్పిండు, మూడు కోట్లు మూడు లక్షల యాభై యాభై లక్షల కోట్లు మూడు కోట్ల యాభై లక్షల కోట్లు మాత్రమే.
ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను నెరవే నెరవేర్చలేదని ప్రజలు అడుగుతుంటే గత గతంలో పదేళ్ళు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ అప్పుల కుప్ప చేసింది, దాన్ని మిత్తిలు కట్టడం సరిపోతుంది, కాకపోతే లేట్ అయితే ఒకటొకటి చేస్తూ ఉంటారు.
ఇప్పుడు అది ఆయన ఈ ప్రభుత్వం ప్రారంభం నుండి కూడా తప్పుడు ప్రచారమే చేస్తుంది తప్ప మంచిని మంచినాలే, చెడుని చెడాలే. అక్కడ టీఆర్ఎస్లో కూడా చెడు జరగలేని చెప్పలేము, కొన్ని జరిగి ఉండొచ్చు. వాటిని విమర్శించ మంచిని కూడా విమర్శిస్తే ఇక ఎవరేం చెప్తారు దానికి?
మంచిని విమర్శిస్తున్నారు, చెడు విమర్శిస్తున్నారు, టోటల్గా విమర్శిస్తున్నారు. అది పద్ధతి కాదు, కరెక్ట్ కాదు అది. ఇప్పుడు అలా తొంభై తొమ్మిది తొంభై మంచిదని ఒక పది జరగలేదు, ఆ పది మీద విమర్శించు ఓకే, కానీ తొ మొత్తం జరగలేదంటే అది పద్ధతి కాదు కదా.
ఇటీవల కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కూడా ఆ కవిత గారు ఎవరైతే పక్కన కేసీఆర్ పక్కన ఉన్న హరీష్ రావు, సంతోష్ రావు వీళ్ళే తప్పుదోవ పట్టించడని ఆరోపణ చేసింది. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు ఒక సీనియర్ నాయకుడిగా?
ఇప్పుడు అది చాలా ఆమె ఎందుకు చేస్తుందో అర్థమవుతలేదు. వాస్తవంగా ఇప్పుడు ఇంత తక్కువ సమయంలో ఇంత తక్కువ పెట్టుబడితోటి ఇంత పెద్ద ప్రాజెక్టు, దాని మీద ఎన్నో రకాలుగా ఉన్నాయి, అన్నీ చేయగలిగి నీళ్ళు చేయగలిగి అరవై లక్షల క్వింటా అరవై లక్షల క్వింటాల నుంచి టన్నుల నుంచి మూడు కోట్ల టన్నుల కాటికి తీసుకుపోయిందంటే అది జరగదే అయిందా? మీరు ఆలోచించండి మీరైనా. ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ కాళేశ్వరం వల్ల చాలా ఉపయోగాలు జరిగినాయి. అన్ని దాదాపు ఒక ఏడెనిమిది జిల్లాలకు పూర్తిగా అందుబాటులో, హైదరాబాద్ మంచినీళ్ళు కానీ పక్కన నీళ్ళు లేని ప్రాంతం అంతటి కూడా మంచినీళ్ళు వేయగలుగుతుంది దాంతో.
సార్, ఈ సర్పంచ్ల కాలం మూసి దాదాపు ఇరవై నెలలు కావస్తుంది. స్పెషల్ ఆఫీసర్ అంటుండ్రు, స్పెషల్ ఆఫీసర్ నిధులు లేవు అంటున్నాడు. గ్రామంలో పారిశుద్ధ సమస్యలు చాలా ఉన్నాయి అంటున్నారు, రోడ్ల సమస్యలు ఉన్నాయి అంటున్నారు. ఈ సమస్యల పరిష్కారానికి కేంద్ర నిధులు కూడా ఆగిపోయినాయి అంటున్నారు,
ఇప్పుడు గవ కేసీఆర్ గవర్నమెంట్లో ప్రవే అందించి అందించిన ట్రాక్టర్లు కూడా నీళ్ళు పోయలేని పరిస్థితి ఉంది ఇప్పుడు.
వాహనాల మెయింటెనెన్స్ లేదంటున్నారు.
లేదు, వాహన మెయింటెనెన్స్ లేదు.
మరి ఎక్కడ జాపోయింది? ఎలక్షన్లకు ఎందుకు పోతలేదు ప్రభుత్వం?
వాళ్ళు ఇప్పుడు చూడండి, నిన్న మొన్న అనౌన్స్ చేసిండ్రు ఆగస్టులో ఎలక్షన్, సెప్టెంబర్లో పెడతామన్నారు. ఇప్పుడు మళ్ళీ వాడుకు వాడు చేసే ఇప్పుడు నీటి వరద ప్రవా వరదది యూరియాది ఈ రెండు కుంభకోణాలతోటి జనంలో బాగా ప్రచారం జరిగిపోయింది, వ్యతిరేక ప్రచారం. మేము గెలవమనేది ఒకటి నిర్ధారణకు వచ్చారు. ఎట్లా వాయిదా వేయాలని వేస్తుర్రు అంతే.
సార్? బాగా ఇప్పుడు యూరియా కోత కూడా బాగా సమ ఉత్పన్నమైంది. యూరియా కొరత రైతులు
యూరియా కొరత పదేళ్లల్లో ఏనాడు కూడా జరగలేదండి యూరియా కొరత. అయితే గవర్నమెంట్ చేయాల్సింది అన్ సీజన్లో తెచ్చి స్టాక్ పెట్టుకోవాలి. అన్ పెట్టుకుంటే సీజన్లో జన ప్రజ ప్రజలకు ఇవ్వగలుగుతారు.
సార్ ప్రస్తుతం అగ్రికల్చర్ ఆఫీసర్ ఆధ్వర్యంలో కావచ్చు, పిఎస్సిఎస్ సొసైటీ రైతు సంఘం ఆధ్వర్యంలో కావచ్చు, రైతులకు ఈ యూరియా విషయంలో కావచ్చు, లేకపోతే ఏదైతే వ్యవసాయానికి కావాల్సిన పెస్టిసైడ్ వాడకం విషయంలో ఎలాంటి అవగాహన చైతన్యం ఈ గ్రామంలో సదస్సులు నిర్వహిస్తుందంటారు మీరు?
ఈ సదస్సులు ఏం లేదు, రైతు వేదిక పెట్టారు దేవరకొండలో, మండలానికి ఒకటి రైతు వేదిక ఉంది. ఆ వేదికలో పెడుతున్నారు కానీ డబ్బు నిధులు లేకుండా ఉత్త ప్రచారం చేస్తే ఏం జరుగుతుంది? నిధులు లేవు, ప్రభుత్వం దగ్గర నిధులు ఇచ్చే శక్తే లేదు. ఇప్పుడు నిధులు సంపాదించాలి, జనాలు ఖర్చు పెట్టాలి, అది ప్రభుత్వం చేయాల్సిన పని. అది ఏం లేదు, వారి మాది నిండుకుండా మాది బొక్కకుండా అని అనుకుంటూ ప్రచారం చేస్తే ఎట్లా సాధ్యం? ఏ మాత్రం కూడా ప్రజలకు అందుబాటులో లేరు, చేయలేరు, చేయరు కూడా.
సార్ బాగా మా గ్రామ ప్రజలు మా దృష్టికి చాలా సమస్యలు తీసుకొచ్చారు. ఇక్కడ హైవే రోడ్డు ఉన్నది, కొంచెం ప్రమాదాలు కూడా ఎక్కువ జరుగుతున్నాయి అంటున్నారు. కొంచెం
ఇప్పుడు అయితే ఇప్పుడు ఫోర్ వే అవుతుంది.
దానికి సూచిక బోర్డులు కానీ సిగ్నల్స్ కానీ క్రాసింగ్ జీబ్రా లైన్స్ కూడా ఏర్పాటు చేయాలని వాళ్ళు అంటున్నారు. మీరేమన్నా ప్రభుత్వం దృష్టికి, ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయారు ఒక సీనియర్ నాయకుడిగా?
మేము తీసుకుపోయాము, మేము మా ఎమ్మెల్యే గారికి చెప్తూనే ఉంటుంటాము. కానీ ఇక కొన్ని ఉన్నాయి లేండి, ఆ టెన్ పర్సెంట్లో ఇవి కూడా అనుకోండి.
ఇప్పుడు బాగా ఊళ్ళో కుక్కల బెడద కోతుల బెడద ఉంది అంటున్నారు.
కో మహా భయంకరంగా ఇప్పుడు
కనీసం ఆ కుక్క బెడద కోతుల బెడదతో కూరగాయలు కూడా పండించుకునే పరిస్థితి లేదంటున్నారు.
లేదు లేదు లేదు
మరి గత ప్రభుత్వంలో నియంత్రణ జరగలేదు, ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వాలు మమ్మల్ని పట్టించుకుంటారు?
అసలు గత ప్రభుత్వంలో ఈ కోతుల బెడద లేకుండే ఇప్పుడే వచ్చింది కోతులు. ఎక్కడి కోతులు ఏవో వరదల వరదలాగా వచ్చేది. మా ఊర్లో వందల కోతులు ఇప్పుడు తగ్గినాయి. మరి ఎందుకు తగ్గినాయో ఏమో అని తగ్గినాయి. అంటే ఫుడ్ లేదు వాడికి, ఏం ఏం ఇది ఏమున్నది, ఏం ఫుడ్ లేదు, దొరికే కాడికి వెళ్ళిపోతుంటాయి.
వీటిని జర నియంత్రించాలని ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు సార్.
ఖచ్చితంగా అది అది అభిషేకం.
కట్ చేయండి
ఆ నియంత్రణ అనేది అవసరం అండి ప్రతి వాళ్ళు. మేము మా ఇంట్లో ఒక జామ చెట్టు ఉంది, జామ చెట్టు ఉన్నది, దాదాపు రెండు మూడు వందల కాయలు కాస్తాయి. ఒక్క కాయ కూడా మేలుస్తుంది. సీతాఫల చెట్లు ఉన్నాయి, ఒక్క కాయ కూడా లేదు. అట్లే అందరి ఇళ్ళ ఇంకా ఇంకా నయం, బోధ దగ్గరికి పోతలేవు, ఊరు మీదనే పడుతున్నాయి తప్ప. అది కొంత మెరుగు. అది దానివల్ల ఏ ఎవరు ఏం జాగ్రత్త తీసుకుంటారో ఏం చేయాలో అర్థమవుతుంది, ఎవరికి అర్థం కాని పరిస్థితి అది.
సార్. బెల్ట్ షాపుల వల్ల కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు. మా దృష్టి ప్రజలు తీసుకొచ్చారు సమస్య. బెల్ట్ షాప్ తాగుడు బానిస ఎన్నో కుటుంబాలు ఆగమవుతున్నాయి అంటున్నారు. ఏ ప్రభుత్వాలు కూడా నియంత్రణ చేయలేకపోతున్నాయి. వీటి కట్టడి చేయాలంటే ఒక పార్టీ సీనియర్ నాయకుడు మీరు ఏం చెప్తారు సార్? మీ సలహా సూచన.
అది సాధ్యపడే విషయం కాదు అది. ఇప్పుడు ఒకరిని ఎవరిని నియంత్రించలేము కదా. ఇప్పుడు ఎవరి ఇష్టం అది. మేము గతంలో మేము మా హయాంలో మేము మద్య నిషేధం పెట్టి బంద్ చేసినాం. బస్సిచ్చేది మా ఇష్టం, మేము తాగుతాం, మీరు బంద్ చేయడానికి. కానీ అటువంటి పరిస్థితులు జనాలు ఇంకా అప్పటికిప్పటికీ చాలా ఎదిగిపోయారు. ఇక ఎవరికి అడ్డు అదుపు లేదు.
ఎలక్షన్ల ముందు మేము నియంత్రిస్తాము, మద్యపాన నిషేధం చేస్తామని హామీలు ఇస్తున్నారు. గెలిచిన తర్వాత అవి ఎక్కడో అది తుంగలో దొక్కేస్తున్నారు.
చే చే ఏ గవర్నమెంట్ అయినా ప్రోత్సహించదు లేని కంట్రోల్ చేయాలని చూస్తుంది, కానీ కంట్రోల్ అవుతలేదు. జనంలో జనంలో ఆ చెప్తే వినే తత్వం పోయింది, ఎదిరించే తత్వం వచ్చింది తప్ప ఏది చేసినా మంచి ఎదిరిస్తే బాగుండేది, కానీ చెడు ఎదిరి చెడు చేస్తున్నారు.
సార్, ఇప్పుడు రాజకీయాలలో ప్రస్తుతం ఎవరైతే జెండా మోసిన వాళ్ళకు ప్రాధాన్యత లేదు, పార్టీ మారొచ్చిన వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్నాయి. ఇప్పుడు రాజకీయ పార్టీలలో కూడా అట్లా జరుగుతుంది. డబ్బే ప్రాధాన్యం అయిపోయింది, రాజకీయ విలువలు తుంగలో తొక్కుతున్నారు. ఒక పార్టీ సీనియర్ నాయకుడు గతంలో ఉన్న రాజకీయాలకు ప్రస్తుతం ఉన్న నడుస్తున్న రాజకీయాలకు ఎట్లా తేడా ఏమో గమనించారు సార్ మీరు?
మేము చాలా తేడాలు ఉన్నాయి, కానీ మొత్తం మీద వాళ్ళ ప్రయత్నం వాళ్ళ ప్రయత్నం వాళ్ళది. ఎవడు ఎవడు వానికి రేపు ఎలక్షన్లో ఎవడు అక్కడ వస్తాడో వానికే మేలు చేస్తున్నారు. స్కీములు కూడా అలాంటివి పెడుతున్నారు. ఏదైనా అసలు పాలన అనేది కరెక్ట్ లేదండి,
సార్, ఉచిత పథకాలు ప్రజలకు మేలు చేస్తాయంటారా? మీ అభిప్రాయం ఏంది
దానికి పరిమితి లేదండి. ఉచితమైన దానికి ఒకటి మించి ఒకటి మించి ఒకటి మించి ఒకరు ఆఖరికి మరి అంతా ఉకినే పెడతాం తినిపో అనే పరిస్థితి వస్తుందేమో. ఏ మాత్రం కూడా ఎవరు నియంత్రించలేరు దీన్ని.
సార్? యువత కూడా బాగా డ్రగ్స్ గంజాయికి బానిస అవుతున్నారు, వారి జీవితాలు చిన్న భిన్నం అవుతున్నాయి. యువతలో మార్పు రావాలంటే ఎలాంటి
ఇప్పుడు ఒకటండి, మన దేశంలో జనాభా ఇవాళ నూట నలభై రెండు లక్ష కోట్ల జనం, మన పరిమితమైన భూమి, పరిమితమైన వనరులు, ఇదంతా అందరికీ కరెక్ట్గా నియంత్రించలేని పరిస్థితులు ఉన్నది. ఇప్పుడు ఏం చేస్తాము మరి? అవుతారు గట్లయితే, ఏం పని పాట లేకపోయా వాడు ఏం తాగుతాం తిందాం పోతాం. ఈ తర్వాత దౌర్జన్యాలు, దోపిడీలు, దో అత్యాచారాలు రకరకాలుగా పెట్టేకిపోతున్నారు జనాలు.
సార్, ఈ వ్యవస్థ మారాలంటే ఇప్పుడు ఎలాంటి పాలన ఉండాలి, లేకపోతే ప్ర ప్రభుత్వాలు కూడా యువతకు ఎలాంటి ఉపాధి కల్పన కల్పించాలంటారు
నన్ను అడిగితే ఇవన్నీ బంద్ చేసి ఒక విద్యా వైద్యానికి మాత్రమే పెట్టాలి. మిగతా అన్నీ బంద్ చేసి ప్రజలకు అవసరం వచ్చే సౌకర్యాలు ఏర్పరిస్తే బాగుంటుంది. ఇప్పుడు ఈ తాత్కాలికమైన ఇచ్చి జనాన్ని వ్యవస్థ జరగొట్టే తప్ప ఏది ఉపయోగం లేదు.
సార్? త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఎన్నికలంటేనే ఇక ప్రలోభాల పర్వం తెర మీదకి వస్తుంది. అది మద్యం ఇచ్చో డబ్బు ఇచ్చో తాయిలాలు ఇస్తున్నారు. ప్రజల్లో ఓటర్లలో చైతన్యం రావాలంటారా, లేకపోతే పార్టీలు కూడా అలాంటి ప్రలోభాలు గురి చేసిన పార్టీలలో మార్పు రావాలంటారా? ఈ రెండింటిలో వ్యత్యాసం ఏం గమ
పార్టీలే వీళ్ళని క్రమశిక్షణ పెట్టాలి వాస్తవంగా అయితే. కానీ అది పరిమితమైన వనరులు, పరిమితమైన వ్యవస్థలతోటి చాలా ఇబ్బందులు ఉన్నది, చేయలేని పరిస్థితులు ఉన్నారు. చేస్తున్నారు, చేసే ప్రయత్నం చేస్తున్నారు, కానీ అయినా వాళ్ళని దాటిపోతున్నారు జనాలు.
సార్ ఫైనల్గా సార్, మీ గ్రామ ప్రజలకు, మీ తూర్పుపల్లి గ్రామ పంచాయతీ ప్రజలకు రేపు రా రాబోయే స్థానిక ఎన్నికల గురించి బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కు ఓటేయాలంటే మీరు ఏం చెప్తారు సార్?
మేము గత పదకొండు సంవత్సరాల పాలన గురించి చెప్తాం. ఇప్పుడు ఇరవై సంవత్సరం ఇరవై నెలల్లో జరిగింది ఏందో మీరే ఆలోచించుకోండి అని చెప్తాం.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.